ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మన కోసం తెచ్చిన ఆ సందేశం ఏంటంటే, తల్లి, ఇది నువ్వు ఇప్పుడు వింటున్నావంటే నీ కర్మఫలం పూర్తిగా తొలగిపోయింది అని అర్థం. చూసి వెళ్ళిపోకమ్మా, వెంటనే ఇది విను, లేదంటే నా ఆగ్రహానికి గురవుతావు తల్లి, నీకే నష్టం కలుగుతుంది, జాగ్రత్త అని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఈరోజు నువ్వు నన్ను నమ్మి నా ఈ మాటలు వింటున్నావు కదా, ఇది నువ్వు వినగలుగుతున్నావు అంటే నీ కర్మఫలాలు తీరిపోయింది అని అర్థం. నీకు ఎంతో అదృష్టం దక్కబోతుంది అని అర్థం. ఇది నువ్వు చూడబోతున్నావు అంటే దానికి కూడా ఒక బలమైన కారణముంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో కారణం లేకుండా ఏదీ జరగదమ్మా. నా ఈ మాటలు నువ్వు వినడానికి ఒక బలమైన కారణముంది. ఎవరికి ఎప్పుడు ఏది చేరాలో అది వారికే అందేలా చేస్తాను. కాబట్టి శ్రద్ధగా విను. ఇప్పుడు నువ్వు ఎంతో బాధతో ఉన్నావు కదా, అది నేను చూస్తూనే ఉన్నాను. ఒక్కటి చెప్పనా, బాధని తట్టుకుంటేనే కదా జీవితాన్ని గెలవగలరు. కానీ నువ్వు అలా కాకుండా నేను ఈ బాధని భరించలేకపోతున్నాను బాబా, ఎటైనా వెళ్ళిపోవాలనిపిస్తుంది అని అనుకుంటూ ఉన్నావు కదా. దిగులు పడకు. ఒకప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి బాబా నాకు అందరూ కావాలి అని అడిగిన నువ్వే ఇప్పుడు నాకు ఎవ్వరూ వద్దని విసిగిపోయి ఉన్నావు. ఎందుకు తల్లి నీకు అంత బాధ? ఎవరు వద్దు అని అనుకున్నప్పుడే నీ జీవితానికి ఒక అర్థం తెలుస్తుంది అని తెలుసుకో. నువ్వు ఏదైనా సాధించగలవు అనే ధైర్యం నీకు వస్తుందమ్మా. నీ జీవితానికి ఒక అర్థం కూడా ఉంటుంది తల్లి, గుర్తుంచుకో. నువ్వు ఒక్క గంట నా నామస్మరణ చేయి తల్లి. ఆ గంటలోనే నువ్వు బాధ్యత గల మనిషిగా మారుతావు. ఆ గంటలోనే నా ఆశీర్వాదం అంతా నీకు కలుగుతుంది. ఆ ఒక్క గంట నా నామస్మరణ నా పాదాల దగ్గర శరణాగతి పొందినంత పుణ్యం నీకు దక్కుతుంది. ఆ ఒక్క గంట నామస్మరణ చేయడం వల్ల 1000 యజ్ఞాలు చేసినంత పుణ్యం నీకు దక్కుతుంది. ఆ ఒక్క గంట నువ్వు అలా చేయడం వల్ల నా షిరిడీకి వచ్చి నువ్వు నన్ను దర్శించుకున్నంత పుణ్యం నీకు లభిస్తుంది.
కాబట్టి నువ్వు నా నామస్మరణి చేస్తూ ఉండు. ఖచ్చితంగా నీకున్న కష్టాలన్నీ తొలగిస్తాను. ఇన్ని చేస్తున్న నేను నీ కష్టాలు తీర్చునా చెప్పు? నీకు ప్రతిరోజు ఎన్నెన్నో మంచి మాటలు, మంచి సలహాలు ఇస్తున్నాను కదా. అలాంటి నేను ఖచ్చితంగా నీ జీవితాన్ని మారుస్తాను. నీ అన్ని సమస్యలకు పూజగా, మంత్రంగా నా నామాన్ని పఠించు. ఎంతో పుణ్యం ఉంటేనే నువ్వు నా నామాన్ని చెప్పుకోగలవమ్మా. నువ్వు నా బిడ్డవి కాబట్టే నువ్వు నన్ను పూజించేలా చేస్తున్నాను. నా నామాన్ని జపించమని నీకు సలహా ఇస్తున్నాను. ప్రతినిత్యం నువ్వు నా నామాన్ని పఠిస్తూ ఉండు. నా నామం అన్ని తలుపులకు తాళంగా ఉంటుంది. ఆ తాళంతో నువ్వు నీ గమ్యాన్ని చేరుకోగలవు. కాబట్టి ఇప్పటి నుంచి నమ్మకంతో సాయినామం జపిస్తూ ఉండు. నీకైనా మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. ధైర్యంగా ఉండు. నీ సాయి చెప్పేది పూర్తిగా విన్నావు కదా, గుర్తుంచుకో తల్లి. కరెక్ట్గా ఒక గంటలోగా నువ్వు కోరింది నీకు వచ్చేలా చేస్తాను. కాబట్టి నీ సాయి చెప్పినట్లే చేస్తూ ఉండు. నీ సాయి తండ్రి నామాన్ని పఠిస్తూ ధైర్యంగా ఉండు. నీ బాధలు అన్నీ మరిచిపోయి నువ్వు ఆనందంగా జీవించగలవు. ఒకప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి, baba నా ముళ్ళ దారిలో నేను నడవలేకపోతున్నాను అని అనుకున్న నువ్వే ఇప్పుడు నేను చూపిన ఈ దారిని చూసి, ఈ దారి చాలా అందంగా ఉంది baba అని అంటావు. సంతోషంగా లేచి ధైర్యంగా నీ సాయి దారిలో నడు. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. జీవితం అనేది ఆనందంగా జీవించాలే కానీ అన్నిటికీ కన్నీరు పెట్టుకోకూడదమ్మా. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా మార్చుకో. అప్పుడు ఆనందంగా సంతోషంగా ఉంటావు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఏమన్నా సరే నిన్ను పట్టించుకోవద్దు. నీకు తోడుగా నేనున్నాను కదా. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయము? ఇక నీ కర్మఫలాలన్నీ ఆఖరి ఘట్టానికి వచ్చేసాయి తల్లి. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.